చంపాపేట్ డివిజన్ దుర్గా భవానీ నగర్ శ్రీ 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 వారి దేవస్థానంలో ఇరవై ఒకటి తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు మహాలయ పితృ అమావాస్య సాయంత్రం దేవస్థానంలో మహిళా బృందంలచే బతుకమ్మ పండుగ వైభవంగా జరపబడును. ఇరవై రెండు సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఐదు నుండి శరన్నవరాత్రి ఉత్సవములు ప్రారంభం. రెండు పది రెండు వేల ఇరవై ఐదు విజయదశమి దసరా పండుగ సాయంత్రం ఏడు గంటలకు శమి పూజ వైభవంగా జరపబడును. ఆలయ chairman Samarangareddy, vice chairman Ramreddy తెలిపారు.
Bhavani Nagar opposite Santosh Nagar colony ఈ పరిసరాల్లో చంపాపేట గ్రామముకు దగ్గరలో రాజిరెడ్డి నగర్, యాదగిరి నగర్, మారుతి నగర్,
సంతోష్.
మా ఈ కాలనీలన్నీ ఈ చుట్టుపక్కల ఉన్నాయి. ఈ కాలనీ ఈ యొక్క అమ్మవారు చాలా పవిత్రమైన మరియు చాలా గొప్ప మహిమగల తల్లి, కోరుకున్న కోరికలు తీర్చే మహాతల్లి, అమ్మలగన్న అమ్మ శ్రీ విజయదుర్గమ్మ. కావున భక్తులు కూడా ఈ యొక్క కార్యక్రమాలు దిగ్విజయం కావాలంటే మీ యొక్క సహాయ సహాయ సహకారాలు కూడా మాకు అవసరము. మీరు ధన రూపేనే కానీ వస్తు రూపేనే కానీ ఆలయంకు తోడ్పడతారని ఆశిస్తున్నాం. ఈ ఆలయ చైర్మన్గా నేను మీ అందరికీ మనసారా కోరుకుంటున్నాను.